తాళ్ళరేవు మండలంలో నీటి సంఘాల ఎన్నికలపై తెలుగుదేశం పార్టీ మండల కార్యాలయంలో కట్టా త్రిమూర్తులు అధ్యక్షతన సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరై మాట్లాడారు. తాళ్ళరేవు మండలంలో నీటి సంఘాల ఎన్నికలపై తెలుగుదేశం పార్టీ మండల కార్యాలయంలో కట్టా త్రిమూర్తులు అధ్యక్షతన సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు హాజరై మాట్లాడుతూ మండలంలో ఉన్న అన్ని నీటి సంఘాల్లో మన పార్టీ వారు గెలిచే విధంగా కృషి చేయాలని కోరారు.
ఓకే, చాలా సంతోషం. మీరు అందరూ ఏకగ్రీవంగా రామకృష్ణ గారు గతంలో చేస్తున్నారు, అయినా కానీ మళ్ళీ ఆయనకి మీరు అందరూ పెద్ద మనసు దాంట్లో వర్క్ చేశారని చెప్తున్నారు. ఆయన కూడా వర్క్ ఎప్పుడు వర్క్ మీద దృష్టి పెట్టే మనిషే కాబట్టి ఆయన కూడా గతంలో వచ్చి అడిగారు నన్ను ఈ కాలం మీద చేస్తా అని చెప్పి అందరం కూర్చొని మాట్లాడాం కదా, డెసిషన్ తీసుకుందాం అని చెప్పడం జరిగింది. ఏదైనా పెద్ద ఆయన చెప్పినట్టుగా అక్కడ నీరు ఎక్కట్లేదు అన్నారు కాబట్టి అది కూడా నేను గవర్నమెంట్ నుంచి ఏ విధంగా చెప్పాలో చెప్తే నేను చెక్ చేయిస్తాం. ఏదైనా సరే చివరి వరకు గతంలో బాగా చేశారని చెప్తున్నారు కాబట్టి అదేవిధంగా రైతులకు ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది. మా నుంచి ఏ సహకారం కూడా మేము డిపార్ట్మెంట్ పరంగా కానీ గ్రాంట్ పరంగా కానీ తప్పకుండా చేస్తాం. ఎందుకంటే పూర్తిగా డ్రైనేజ్ వ్యవస్థ అనేది మొత్తం పాడైపోయింది, ఎక్కడ ఇబ్బంది, అంత ఇబ్బందిగా ఉన్నారు రైతులు. అదేవిధంగా కాలువ పూడిక తీతలు కూడా పూర్తిగా ఏం చేయలేదు కాబట్టి ఈ క్లోజర్లో మ్యాక్సిమం ఈ క్లోజర్లో మాత్రం అన్ని కాలువలు మనం చేయవలసిన బాధ్యత ప్రభుత్వం కూడా దృష్టి పెడుతుంది కాబట్టి తప్పనిసరిగా రైతులకు కావాల్సిన చివరి వరకు కూడా నీటి బొట్టు ఇచ్చే ఏర్పాటు మీరు చేయాలని బాధ్యత తీసుకుని చాలా సంతోషం. మీరు అందరూ ఏకగ్రీవంగా ఆయనకి ఇచ్చినందుకు వైస్ ప్రెసిడెంట్గా ఆయన కూడా వైస్ ప్రెసిడెంట్
తెలుసు. మాది వాడలనాలి ఛానల్ కాలువ మీద మా గ్రామానికి 65 ఎకరాలు ఉంది. దాంతోపాటు మిగిలిన ఆ ప్రాంతంలో 305 ఎకరాలు ఆయకట్టు ఉంది మా కాలువ ప్రాంతంలో. దయచేసి అందరూ కూడా రామకృష్ణరాజు గారికి మద్దతు తెలిపినట్టే మేము కూడా మద్దతు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో రామకృష్ణరాజు గారు చేసిన అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో కూడా మరింత అభివృద్ధి చేయాలని మా పోలేకుర్రు నీటి సంఘం రైతులందరి తరఫున తెలియజేస్తున్నాం. అయితే వాడలనాలి ఛానల్కి సంబంధించి మా కాలువకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మా అది రాజు గారికి తెలుసు, మన వినోద్ గారికి ఇంకా బాగా తెలుసు. దయచేసి మా ఊరికి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతంలో నీరు ఊటకాల్లోకి వెళ్ళిపోతుంది ప్రతిసారి. వాడలనాలి ఛానల్ ఎంత నీటి ఆయకట్టు తీసుకొచ్చినప్పటికీ చివరికి మా 65 ఎకరాలకి నీటి సాగు అందడం లేదు. అదేవిధంగా లంకే నూకరాజు గారు సాగు చేస్తున్నారు, దానికి కూడా నీటి సాగు అందట్లేదు. కాబట్టి అక్కడ తొట్టి కట్టించాల్సిన అవసరం ఉంది. అది మాత్రం బాధ్యత తీసుకోవాలని రామకృష్ణరాజు గారిని మా వాడలనాలి ఛానల్ తరపున కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారు.
అందరికీ ఇవ్వలేం కాబట్టి ఒకరికే వస్తుంది. మీరు అందరూ కూడా అన్నదమ్ముల్లో ఉండేవాళ్ళు. దీని గురించి గ్రూపులు అయిపోయి వాళ్ళ ఆ పార్టీ ఈ పార్టీ ఇటు గ్రూపు ఆ గ్రూపు అటువంటి ఏం పెట్టుకోవద్దు. మీ అందరూ సిగ్గాల రామచంద్రరావు గారి దగ్గర నుంచి పటోలు అంటే ఒక రైతాంగంగా ఉండే ఊరు, అది ఒకే మాట మీద ఉండేవారు మీ అందరూ కూడా. మరి అలా అదేవిధంగా మనం ఫ్యూచర్లో కూడా ఉండాలి. అన్ని చాలామంది చాలా విషయాలు చెప్పారు.
ఎందుకంటే చిన్న చిన్న గ్యాప్ వచ్చినట్టు రకరకాలుగా వస్తాయి, అన్నీ వచ్చి కామెంట్ చేసుకోవద్దు. మనం అందరూ కుటుంబం కాబట్టి తప్పనిసరిగా ఈ డీసీ సమస్య కూడా నేను సాయంకాలం లోపు క్లారిటీ తెస్తాం. మరి దాని తర్వాత ఈ పరిష్కారం ఉంటుంది కాబట్టి సాయంకాలం ఒకసారి మా ఐపోలవరం మండలం కూడా వెళ్ళిపోయిన తర్వాత దీని మీద కూడా ఒకసారి అవగాహన చేసి ఆ డీసీ అనేది క్లారిటీ వస్తే మనం దాని మీద ఏ విధంగా మాట్లాడాలో చూద్దాం. అప్పుడు పెద్దలు ఎవరైతే ఉన్నారో కమిటీ కింద వేస్తాం, మీ ఊర్లో ఉన్న పెద్దలు కూడా కమిటీ వేసి, మన మండల స్థాయిలో ఉన్న పెద్దలు కూడా కమిటీ వేసి, మరి చిక్కాల రాజేంద్ర గారు కూడా చేశారు నాకు అవసరమైతే ఆయన కూడా రమ్మని కూర్చోబెట్టి ఏ విధంగా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేలాగా తప్పనిసరిగా ఒకళ్ళు కన్విన్స్ అవ్వాలి, ఎట్టి పరిస్థితులు అవ్వాలి. కాబట్టి తప్పనిసరిగా మనందరం మన ఎన్డీఏ కూటమిలో నాయకులందరినీ కూడా కలుపుకుని అన్నీ అయినా ఇది ఒకటే ఉంది కాబట్టి ఇద్దరు అంటే ఒకరి మీద ఎందుకంటే అతను ఏదో హోప్స్ పెట్టుకుని మేము మీటింగ్ పెట్టి నేను చెప్పాను కదా నాకే ఇస్తారన్న ఫీలింగ్లో అతను ఫుల్ డెప్త్కి వెళ్ళిపోయాడు. ఇంకా దీని మీద కాశీ ఏమో ఈ డీసీ వస్తున్న ఉద్దేశంతో కాశీ వేరే ముందు పిలిపిస్తా అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి మీరు ఎవరైనా